దివంగత కాథలిక్ అత్యున్నత మత గురువు పోప్ ఫ్రాన్సిస్ కు సంబంధించి ఓ చిరకాల కోరిక నెరవేరలేదు. మన దేశంతో ఆయన అనుబంధం మేరకు మన దేశాన్ని సందర్శించాలనే ఆయన చిరకాల కోరిక మాత్రం నెరవేరకుండానే ఆయన నిష్క్రమించారు. భారత ప్రధాని మోదీ గతంలో వాటికన్ సందర్శించిన సందర్భంగా ఆయన్ను మన దేశానికి ఆహ్వానించారు. కానీ కొంతకాలంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఇటలీ కాలమానం ప్రకారం సోమవారం ఉదయం తుది శ్వాస విడిచారు. పోప్ మృతిపై ప్రధాని మోదీ సహా అనేక మంది నేతలు, క్రైస్తవ ప్రతినిధులు సంతాపం వ్యక్తం చేశారు. పోప్ ఫ్రాన్సిస్ పలువురు భారత కాథలిక్ మతాచార్యులకు సెయింట్హుడ్ హోదా కల్పించారు. రెండు వేల పద్నాలుగులో ఫాదర్ కురియకోస్, సిస్టర్ యుఫ్రసియా ఏలువతింగల్, రెండు వేల పంతొమ్మిదిలో నన్ మరియం థెస్రియాకు, రెండు వేల ఇరవై రెండులో దేవసహాయం పిళ్ళైకు పోప్ ఈ హోదా ప్రకటించారు. వీరంతా దైవదూతలుగా గుర్తింపు పొందిన భారతీయులుగా చరిత్రలో నిలిచిపోయారు. కరుణ, మానవత్వం, ఆధ్యాత్మిక ధైర్యానికి ప్రతీకగా ఆయన గుర్తుండిపోతారంటూ ప్రధాని మోదీ సంతాపం వ్యక్తం చేశారు. రానున్న నాలుగు నుంచి ఆరు రోజుల్లో పోప్ అంత్యక్రియలు పూర్తి కానున్నాయి. వందల ఏళ్లుగా పాటిస్తున్న ఆచారాల ప్రకారమే పోప్ అంత్యక్రియలు జరగనున్నాయి. ఆయన మరణంతో కొన్ని సాంప్రదాయ పద్ధతులు ఆసక్తికరంగా ఉంటాయి. అనాదిగా ఆ ఆచారాలు పాటిస్తున్నారు. పోప్ మరణంతో ఆయన నివసించిన నివాసం తలుపులను మూసివేస్తారు. అంత్యక్రియలు పూర్తయ్యేదాకా అవి మూసివేయబడి ఉంటాయి. ముఖ్యంగా పోప్ ధరించిన ఫిషర్ మ్యాన్ ఉంగరాన్ని విరగ్గొట్టేస్తారు. ఫిషర్ మ్యాన్ ఉంగరం వెనుక కూడా వందల ఏళ్ల చరిత్ర ఉంది. ప్రజలు పోప్ని కలిసినప్పుడు ఆయన చేతికి ఉండే ఉంగరాన్ని ముద్దాడుతారు. అలా ఉంగరాన్ని ముద్దాడటం అంటే జీసస్ ని ముద్దాడటం అని జనం నమ్మకం. మత్స్యకారుడు చేపలు పడుతున్నట్లుగా ఆ బంగారు ఉంగరంపై బొమ్మ ఉంటుంది. జీసస్ మొదటి అనుచరుడు ఓ మత్స్యకారుడు. అంతేకాదు, జీసస్ కూడా చేపలు పట్టడంలో ఆరితేరిన వ్యక్తి. మొదటి పోప్ అయిన పీటర్ జీసస్ నుంచి చేపలు పట్టుకోవడం నేర్చుకున్నాడు. అందుకే ప్రతి పోప్ మత్స్యకారుడి బొమ్మ ఉండే ఉంగరం ధరించడం ఆనవాయితీగా మారింది. పోప్ చనిపోయిన తర్వాత లేదా రిటైర్ అయిన తర్వాత ఆ ఉంగరాన్ని బద్దలు కొట్టేస్తారు. కొత్తగా పోప్ అయిన వారు మరో కొత్త ఉంగరాన్ని ధరిస్తారు. ప్రజలు పోప్ని కలిసినప్పుడు ఆయన చేతికి ఉండే ఉంగరాన్ని ముద్దాడుతూ ఉంటారు. పోప్లు బతికి ఉన్నప్పుడే తాము చనిపోయిన తర్వాత ఎక్కడ సమాధి చేయాలో చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ వారు ఏ నిర్ణయము తీసుకోకపోతే వాటికన్ సిటీలోని సెయింట్ పీటర్స్ బాసిలికాలో సమాధి చేస్తారు. అంత్యక్రియల తర్వాత తొమ్మిది రోజుల పాటు సంతాప దినాలు జరుగుతాయి. అన్ని కాథలిక్ చర్చెస్ లో మౌనం పాటిస్తారు. మరణానంతరం పోప్ ఫ్రాన్సిస్ తొలి ఫోటోని వాటికన్ అధికారులు రీసెంట్ గా రిలీజ్ చేశారు.
ఓపెన్ శవపేటికలో పోప్ ఫ్రాన్సిస్ ని పడుకోబెట్టిన దృశ్యం ఆ ఫోటోలో మనం చూడొచ్చు. పోప్ ఫ్రాన్సిస్ పన్నెండేళ్లుగా నివసించిన శాంటా మార్టా నివాసంలోని ప్రార్థనా మందిరంలో చెక్క శవపేటికలో ఫ్రాన్సిస్ తన ఎర్రటి పాపల్ వస్త్రాలను ధరించారు. తలపై ఒక మిట్రే, అతని వేళ్ల మధ్య రోజరీ ఉంది. పేటికకు ఇరువైపులా స్విస్ గార్డ్స్ నిలబడి ఉన్నారు. మరోవైపు పోప్ అంత్యక్రియలకు వాటికన్ అధికారులు సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. శుక్రవారం ఆదివారం మధ్య అంత్యక్రియలు నిర్వహించే అవకాశం ఉన్నట్టు వారు తెలిపారు. ఈ నేపథ్యంలోనే నేడు రోమ్లో కార్డినల్స్ భేటీ జరగనుంది. రోమ్లో అందుబాటులో ఉన్న కార్డినల్స్ మొత్తాన్ని ఇప్పటికే ఈ సమావేశానికి ఆహ్వానించారు. ఇందులో పోప్ ఫ్రాన్సిస్ భౌతిక కాయానికి సెయింట్ పీటర్స్ బాసిలికాకు ఎప్పుడూ తరలించి ప్రజల సందర్శనార్థం ఉంచాలనే విషయాన్ని నిర్ణయిస్తారని తెలుస్తోంది. ఇక పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలో పాల్గొంటానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. రోమ్లో జరిగే అంత్యక్రియలకు తన అర్ధాంగి మెలానియా ట్రంప్తో కలిసి వెళ్తున్నట్టు ఆయన తెలిపారు. తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్ ద్వారా అధ్యక్షుడు ఈ విషయాన్ని వెల్లడించారు. పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలకు ప్రపంచ వ్యాప్తంగా భారీగా క్యాథలిక్లు తరలి వస్తారని అంచనా వేస్తున్నారు. బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు పోప్ ఫ్రాన్సిస్ భౌతిక కాయం కార్డినల్స్ నేతృత్వంలో ఊరేగింపుగా పక్కనే ఉన్న సెయింట్ పీటర్స్ బాసలికాలోకి తీసుకువెళ్తారు. పోప్ మరణానంతరం వాటికన్ బాధ్యతలను చూసే కామర్లెంగో ఈ ఊరేగింపునకు అగ్రభాగాన నడుస్తారు. ట్వంటీ నైన్టీన్లో ఫ్రాన్సిస్ చేత నియమించబడిన కార్డినల్ కెవిన్ జోసెఫ్ ఫారెల్ ప్రస్తుత కామర్లెంగోగా ఉన్నారు. అక్కడి చివరి నివాళులు అర్పించేందుకు విశ్వాసకులకు అవకాశం కల్పిస్తారు. అయితే గతంలో మరణించిన పోప్ల అంత్యక్రియలకు భిన్నంగా పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. పోప్ ఫ్రాన్సిస్ చివరి కోరికకు అనుగుణంగానే ఆయన పార్థివ దేహాన్ని వాటికన్ నగరానికి వెలుపల ఖననం చేయనున్నారు. దీంతో గతంలో పోపులుగా ఉన్న వారిలో చాలా మంది అంత్యక్రియలు నిర్వహించిన సెయింట్ పీటర్స్ లో కాకుండా రోమ్లోని బసిలికా ఆఫ్ సెయింట్ మేరీ మేజర్లో ఖననం చేయనున్నారు. గతంలో సైప్రస్, సీసం, ఓ కలపలతో తయారు చేసిన మూడు శవపేటికలు ఒకదానిలో ఒకటి ఉంచి అందులో పోప్ భౌతిక కాయాన్ని ఉంచేవారు. అయితే ఈ ప్రక్రియ సరళంగా ఉండాలని పోప్ ఫ్రాన్సిస్ సూచించారు. అందులో భాగంగా పోప్ మృతదేహాన్ని జింక్ అంచుతో కూడిన కలప శవపేటికలో భద్రపరుస్తారు. ఫ్రాన్సిస్కస్ అనే శాసనాన్ని మాత్రమే కలిగి ఉన్న సరళమైన అలంకరించబడిన సమాధిలో తన అంత్యక్రియలను పూర్తి చేయాలని పోప్ ఫ్రాన్సిస్ కోరారని వాటికన్ వెల్లడించింది. ఇక అంత్యక్రియలు నిర్వహించే నాటి ముందు రోజు రాత్రి కామర్లెంగో శవపేటికను మూసివేసే క్రతువును నిర్వహిస్తారు. సంతాప దినాలు పూర్తయిన తర్వాత కొత్త పోప్ ఎంపిక ఉంటుంది. ఇది సాధారణంగా పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మొదలవుతుంది. సాంప్రదాయం ప్రకారం తదుపరి పోప్ ఎన్నిక ప్రక్రియను కార్డినల్స్ కాలేజ్ పర్యవేక్షిస్తుంది. ఇందుకోసం అర్హులైన కార్డినల్స్ అందరూ రోమ్లో కాన్క్లేవ్ అనే రహస్య సమావేశంలో పాల్గొంటారు. శతాబ్దాలుగా ఇదే పద్ధతిలో కొత్త పోప్ని ఎన్నుకుంటున్నారు. సిస్టీన్ చాపెల్ చిమ్నీ నుంచి వెలువడే తెల్లటి పొగ కొత్త పోప్ని ఎన్నుకున్నట్టు ప్రపంచానికి తెలియజేస్తుంది. అయితే పోప్ ఎన్నిక ప్రక్రియ కొన్ని రోజుల తరబడి సాగే అవకాశం ఉంది.
క్రైస్తవులకు ఆరాధ్య దైవంగా భావించే పోప్ ఫ్రాన్సిస్ మరణించడంతో అతడికి సంబంధించిన అంశాలు ఆసక్తికరంగా మారాయి. పోప్ ఫ్రాన్సిస్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అర్జెంటీనాలో జన్మించారు. దక్షిణ అమెరికా నుంచి ఈ పదవిని అందుకున్న తొలి వ్యక్తి ఆయనే. ఆయన్ను ప్రజలు పోప్ అని అంటారు. తరచూ ప్రపంచం ఎదుర్కొంటున్న సామాజిక సమస్యలపైన ఆయన స్పందిస్తూ ఉంటారు. రెండు వేల పదహారులో రోమ్ బయట ఇతర మతానికి చెందిన శరణార్థుల పాదాలు కడిగారు. దీనిని ఆయన వినయం, సేవా తత్పరతకు చిహ్నంగా భావించారు. రష్యా, యుక్రెయిన్, ఇజ్రాయెల్, పాలస్తీనా యుద్ధాలను విరమించాలని కోరారు. ఆయా దేశాల నాయకులు తన వద్దకు వచ్చిన ప్రతిసారి ప్రజలు చనిపోతున్నారంటూ గుర్తు చేశారు. ఆయన తన జీవితమంతా భగవంతునికి, చర్చ్కి సేవ చేయడానికే అంకితం చేశారు. పోప్ ఫ్రాన్సిస్ మరణంతో కాథలిక్ చర్చ్ చరిత్రలో ఒక కీలకమైన పరివర్తన కాలం ప్రారంభమైంది. పోప్ ఫ్రాన్సిస్ ఆదాయం నికర విలువ పదహారు మిలియన్ డాలర్లుగా చెప్తున్నారు. అంటే భారత కరెన్సీలో నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలతో సమానం. ఆయనకు అధికారిక నివాసం, ఐదు కార్లు ఉన్నాయి. పోప్ పదవికి అధికారికంగా నెలకు ముప్పై రెండు వేల డాలర్ల జీతం వస్తుంది. పోప్ ఫ్రాన్సిస్ వేతనాన్ని తిరస్కరించి రెండు వేల పదమూడులో పోప్ అయినప్పటి నుంచి చర్చ్కి లేదా స్వచ్ఛంద సంస్థలకు విరాళంగా ఇచ్చారు. రెండు వేల పదమూడులో పోప్ బెనెడిక్ట్ ఆకస్మిక రాజీనామా తర్వాత రెండు వందల అరవై ఆరవ పోప్గా ఫ్రాన్సిస్ బాధ్యతలు చేపట్టారు. లాటిన్ అమెరికా నుంచి ఈ స్థాయికి చేరిన ఘనత ఆయనకే దక్కింది. తన మరణానికి కొన్ని గంటల ముందు ఈస్టర్ పర్వదినాన ఆదివారం వాటికన్ సిటీలోని పీటర్ స్క్వేర్లో దాదాపు ముప్పై ఐదు వేల మందిని ఉద్దేశించి పోప్ సందేశం ఇచ్చారు. సంక్షోభాలతో రగులుతున్న గాజా, యుక్రెయిన్, కాంగో, మయన్మార్లలో శాంతి నెలకొనాలని చివరి సందేశంలోనూ ఆకాంక్షించారు. అనారోగ్యం పాలైన తర్వాత అంతమందిలోకి పోప్ రావడం ఇదే ఫస్ట్ టైం. ప్రత్యేక వాహనంలో ప్రజల మధ్య నుండి వెళ్లారు. అక్కడక్కడ ఆగి చిన్నారులను ఆశీర్వదించారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తన భార్య ఉషాతో కలిసి ఆదివారమే పోప్ ఆశీస్సులు తీసుకున్నారు. పోప్ మరణ వార్త ఇప్పుడే తెలిసింది. తీవ్ర అనారోగ్యంతో ఉన్న ఆయన్ను నిన్ననే కలిశాను. కోవిడ్ తొలినాళ్లలో ఆయన ప్రసంగాలను మర్చిపోలేను. అవి ఎంతో అద్భుతమైనవి అని వాన్స్ నివాళులర్పించారు.